దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలను ఎత్తాడు. అవతార ధర్మం పూర్తి కాగానే అవతార పరిసమాప్తి చేశాడు. దశావతారాల్లో మాదిరి క్షేత్రాన్ని ఆశ్రయించకుండా నేరుగా కూడా విష్ణువు కొన్ని అవతారాలు ఎత్తాడు. అందులో ప్రధానమైనవి రెండున్నాయి. ఒకటి శ్రీ వెంకటేశ్వరుని అవతారం. మహావిష్ణువే స్వయంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని రూపంలో దర్శనమిచ్చాడు. తిరుమల కొండల్లో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా భక్తుల నుంచి పూజలు అందుకుంటున్నారు. కోరికలు నెరవేర్చే కోనేటి రాయుడిగా స్వామివారు ప్రసిద్ధి పొందారు. శ్రీ మహావిష్ణువు నేరుగా ఎత్తిన మరొక అవతారం మోహిని అవతారం. అమృతం కోసం దేవదానవులు యుద్ధం చేసుకుంటున్న సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తి రాక్షసులను ఏమార్చి అమృతాన్ని దేవతలకు అందించాడు. మోహిని అవతారాన్ని చూసిన సదాశివుడు ముగ్ధుడు కావటమే కాకుండా ఆమెను పొందేందుకు పరిపరి విధాలుగా ప్రయత్నించాడంటే మోహిని రూపం ఎంత సౌందర్యంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు.